నమస్తే, నా పేరు దుర్గ వెంకట్. మనం చూస్తున్నాము Edi Sangathi ఛానల్. నిజామాబాద్ లోని అన్ని ప్రాంతాల్లో గల పోస్టాఫీసుల్లో సేవలకు అంతరాయం కలిగింది. గత మూడు రోజులుగా ఇదే పరిస్థితి ఉందని కస్టమర్లు తెలుపుతున్నారు. తమకు ఎల్లవేళలా అందుబాటులో ఉండవలసిన పోస్టాఫీస్ సేవలు ఇదే పోస్టాఫీసుల్లో అకౌంట్ ఉన్న వారికి కొన్ని ప్రభుత్వ పథకాల ద్వారా అర్హులైన వారికి తమకు కావలసిన సేవలను అందుబాటులోకి తెచ్చి సేవలు అందించవలసిందిగా కోరుతున్నారు. ఈ సంగతి వెళ్ళి పోస్టాఫీస్ వారిని వివరణ అడగా వారు సమాధానం ఇచ్చారు.
అర్జెంటుగా ఉంటాయి పోస్ట్ చేసేటి. మేము ఇప్పుడు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది మేము చే ఇక్కడికి వచ్చి తిరగబట్టి. ఈ సర్వర్ వస్తలేదని చెప్తున్నారు. ఆ, ప్రొద్దున కొద్దిసేపు వస్తున్నది, మళ్ళా బంద్ చే బంద్ అయిపోతున్నది అని చెప్తున్నారు. మేము ఎన్ని రోజులు ఇట్లా తిరగాల? మా పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది సార్. కొద్దిగా సర్వర్ తొందరగా వచ్చేటట్టు చేయండి. వర్క్ అన్నా కంప్లీట్గా పూర్తిగా చేసేటట్టు చూడాలని చేస్తున్నాం.
అప్డేషన్ అయింది.
ఆహా.
దానివల్ల సర్వర్ పైనుంచి ఇష్యూ ఉంది. అన్ని ఆఫీసులల్లో మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఉంది ప్రాబ్లం.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది మరి ఇట్లా?
సర్వర్ ఇక చెప్పలేము, ఇక పైనుంచి రావాల్సిందే.
అంటే ఇప్పుడు కస్టమర్లకు కూడా ఇబ్బంది అవుతా ఉంటది కదా ఇప్పుడు.
ఇబ్బంది అవుతుంది కస్టమర్లకి కాదు, అవును కస్టమర్లకి కాదు, ఈవెన్ మాకు కూడా ఇబ్బంది అవుతుంది.
అంటే స్పీడ్ పోస్ట్ ఒక రోజు డేట్ ఇస్తా ఉంటారు కదా, మరి అటువంటప్పుడు ఆ. ఆ.
మాకు కూడా టాలీ అవ్వక ఇదంతా ఫిక్స్ కాక మేము కూడా సెవెన్ ఎయిట్ వరకు ఆఫీస్లోనే ఉంటున్నాం.
ఓకే. ఆ.
అది మేము కనీసం నిన్నటి టాలీ కూడా చేసుకోలేము, అట్లాంటి పరిస్థితి ఉన్నది.
ఆ.
మళ్ళీ ఈ రోజు మార్నింగ్ వచ్చి నిన్నటిదంతా టాలీ చేసుకున్నాం.
ఆ.
అంటే పైనుంచి ఇష్యూ ఇక దానికి కూడా మేము ఏం చేయలేము. అంటే ఈ IT two point అనేది మూడు విడతలుగా అయింది, మనకు సెకండ్ అయింది తెలంగాణలో.
ఆ.
మొన్న ఫిఫ్త్ నుంచి మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో అయింది. దానివల్ల సర్వర్ పైన బాగా ప్రభావం పడి స్లో అవుతుంది అంతే.
సాఫ్ట్వేర్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అట్లాగే మిగతా స్టేట్లన్నీ కూడా మొన్న ఈ నెల నాలుగో తారీఖు నాడు మైగ్రేట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే సాఫ్ట్వేర్ ఇష్యూస్ కొంచెం ఎక్కువ మొత్తంలో వస్తూ ఉన్నాయి. దీనివల్ల కొంచెం పబ్లిక్కి కూడా కౌంటర్స్ దగ్గర ఎక్కువ మంది ఉంటున్నారు. సో స్లోగా వస్తుంది సర్వీసెస్ అనేవి. అంటే సిస్టమ్ కొంచెం స్లోగా వర్క్ చేయటం వలన స్పీడ్గా సర్వీస్ ఇవ్వలేకపోతున్నాము. ఇది కనీసం ఒక వారం పది రోజుల్లో మొత్తం రెక్టిఫై అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒకేసారి ఆల్ ఓవర్ ఇండియా లెవెల్లో మొత్తం సాఫ్ట్వేర్ అంతా చేంజ్ అవ్వడం వలన ఈ కొంత కొద్దిగా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. దాదాపు ఇది ఒక వారం పది రోజుల్లో సెటిల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో పబ్లిక్ కూడా కొంచెం కొద్దిగా కోఆపరేట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. పర్టికులర్గా నిజామాబాద్కి వచ్చేసరికి నిజామాబాద్లో ఒక హెడ్ పోస్ట్ ఆఫీసు, దాదాపు పన్నెండు సబ్ పోస్ట్ ఆఫీసులు కూడా ఉన్నాయి. ఒక హెడ్ పోస్ట్ ఆఫీస్ ఒకదాని మీదనే కాకుండా టౌన్లో ఉన్నటువంటి అన్ని పోస్ట్ ఆఫీసుల్లో దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ మీరు వెళ్ళినట్లయితే మీకు సర్వీసెస్ చాలా త్వరగా అందుబాటులో అందించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను చెప్తున్నా, తెలియజేస్తున్నాను. మీరు కూడా దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి మీ సర్వీసెస్ పొందగలరని చెప్పేసి నేను కోరుతున్నాను.